బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ప్రతిదినం మా మా కార్యక్రమాలు మీరు చూస్తూ దీవించబడుతున్నారని దేవుని బట్టి నమ్ముతూ ఉన్నా. మీరు అనేకమైన వర్తమానాలు విని దైవ ఆశీర్వాదాలు పొందాలనేది మా కోరిక, మా తపన, మా ఆశ అయి ఉన్నది. మరి ఈ దినం కూడా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. కొద్దిసేపు మనం దైవ వర్తమానం విందాం. ఈ వర్తమానం ద్వారా మీరు దీవించబడాలని ఆశిస్తూ మరి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడో వచనం. యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొను, అప్పుడు నా తండ్రి వాని ప్రేమించు, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. దేవుడి మాట దీవించి ఆశీర్వదించునుగాక. ఒక కుటుంబంలోన ఒక చిన్న పాప ఉంటా ఉన్నది. ఈ చిన్న పాపను వాళ్ళ ఫ్యామిలీలో ఉండే వాళ్ళు కొంతమంది ప్రేమిస్తూ ఉన్నారు, కొంతమంది ద్వేషిస్తూ ఉన్నారు. అయితే ఈ పాప మరి ప్రేమించే వాళ్ళ కాడ ఎక్కువ శాతం ఉంటా ఉన్నది, ద్వేషించే వాళ్ళ కాడ దూరంగా ఉంటా ఉన్నది. కారణం ఏమంటే ఎవరు ప్రేమిస్తారో వాళ్ళ దగ్గరే ఎవరైనా సహజంగానే ఉంటూ వస్తూ ఉంటారు. మన జీవితంలో కూడా దేవుడు మన దగ్గర ఉండాలని, మనలో నివాసం చేయాలని, మన పితరుల వలె మనకు కూడా తోడుండాలనే ఆశ, ఆరాటం, కోరిక మనకుంటా ఉన్నది. దేవుడు మనతో పాటు ఉండాలని ఆశపడే ప్రతి వాళ్ళు కూడా మరి ఈ వాక్యాన్ని మనం తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. మనం ఏదో చేస్తే దేవుడు మన కాడ ఉంటాడని ఉంటాడనుకోవడం అవివేకమైన కార్యం. అయితే దేవుడు ఏమి చేస్తే మన కాడ ఉంటాడు, లేక మన దగ్గర ఉంటాడు, మనలో నివాసం చేస్తాడు, మన మీదకి వస్తాడు అని అంటే బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడు వచనంలో రాయబడి ఉన్నది, నన్ను ప్రేమించేవాడు నా మాటలు గైకొనును అనే మాట యేసు ప్రభు వారు చెప్తారు. నా తండ్రి కూడా వాణ్ణి ప్రేమించి మేము వాని యొద్ద నివాసం చేయుదుము అనే మాట యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. టోటల్గా ఎవరైతే తన మాట వింటారో, తాను చెప్పింది చేస్తారో వాళ్ళ దగ్గర వాళ్ళ కాటికి వాళ్ళలోనికి దేవుడు వస్తాడు, వాళ్ళ దగ్గర నివాసం చేస్తాడనే సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ఎవరైతే తన మాట వినరో, తాను చెప్పింది చెయ్యరో, తను ప్రేమించరో అట్టి వారి దగ్గరికి దేవుడు రాడు, వాళ్ళ దగ్గర నివాసం చెయ్యడు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. బైబిల్ గ్రంథంలో చాలామందికి దేవుడు తన ఆత్మను అనుగ్రహించినట్లు, వాళ్ళ దగ్గర ఉంటున్నట్లు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. మనం సమూయేలు మొదటి గ్రంథం పదహారు అధ్యాయం పదమూడు వచనం. సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహో సహోదరుల ఎదుట వారిని అభిషేకం అభిషేకం చేశాడు. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. తరువాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయెను అనే మాట వింటాం. పరిశుద్ధాత్మ దేవుడు మరి దావీదు మీదకి దిగి వచ్చినట్లు లేక అతనితో ఉండడానికి ఇష్టపడుతున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. దావీదు మీదకి దేవుని ఆత్మ లేక యేసుక్రీస్తు వారు లేక పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు, మరి త్రియేక దేవుడుగా మరి దావీదు మీదకి దిగి వచ్చినట్లు మనం చూస్తాము. దేవుని మాట వినడము, దేవుడు తనకు చెప్పింది చేయడమే ఇతని యొక్క లక్షణం. అందుకని దేవుడు పరలోకం నుండి దావీదు మీదకి దిగి వచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఎవరైతే తన మాట వినరో దేవుడు వాళ్ళ కాడికి రాడు, వాళ్ళతో నివాసం చేయడనే సత్యాన్ని మనం గ్రహించాలి. మనం యోహాను సువార్త పన్నెండు అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకున్నట్లయితే ఇక్కడ మార్తా, మరియా, లాజర్లను మనం చూస్తా ఉన్నాం. బెతేనియాలో ఉన్న మార్తా, మరియా, లాజర్ దగ్గరికి వస్తున్నట్లు మనం చూస్తా ఉన్నాం. అక్కడే బస చేస్తున్నట్లు, అక్కడే కొంత దినములు గడుపుతూ ఉన్నట్లు మనం ఈ భాగంలో చూడవచ్చు. అయితే వీళ్ళ దగ్గరికి రావడానికి గల కారణం ఏంటంటే, వీళ్ళు యేసుక్రీస్తు వారు తనకి ఏది సెలవిస్తూ ఉంటాడో దాన్ని వీళ్ళు చేసేవాళ్ళు అన్నమాట. దీన్ని బట్టి వాళ్ళు యేసుక్రీస్తు వారిని ఎంతగా ప్రేమిస్తుంటారో మనం చూడొచ్చు. అందుకని యెరూషలేము పట్టణం పెద్దదైనప్పటికైనా, బెతనియా గ్రామం చిన్నదైనప్పటికైనా, వీళ్ళు కూడా చిన్నవారైనప్పటికైనా అందరినీ విడిచిపెట్టి వీళ్ళ దగ్గరికి రావడానికి గల కారణం వాళ్ళు దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు, దేవుడు వాళ్ళకి ఏది చెప్తే అది చేసేవాళ్ళు గనక యేసు ప్రభు వారు మరి తరచుగా వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళ దగ్గర బస చేసి కొన్ని దినములు ఉంటూ మరి అక్కడి నుండి వెళ్ళిపోయేవాడుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రభునందు ప్రియులారా, దేవుడు మీతో కూడా ఉండాలని ఆశపడుతున్నారు, మీ దగ్గర కూడా నివాసం చేయాలని ఆశపడుతున్నారు. మీ మీది కూడా దావీదు వలె, దావీదు మీది వలె దేవుని ఆత్మ వచ్చినట్లు మీ మీద కూడా పరిశుద్ధాత్ముడు రావాలని ఆశపడుతున్నారు. అయితే ఆయన మాట వినండి, ఆయన చెప్పింది చేయండి, ఆయన్ని ప్రేమించండి. యేసుక్రీస్తు వారి చెప్తా ఉన్నాడు కదా, మా మాట నా మాట ఎవరైతే విని వాటిని గైకుంటారో వాళ్ళ దగ్గరకు వచ్చి మేము నివాసం చేస్తామని చెప్పి అంటా ఉన్నాడు. కాబట్టి ఆయన మాట విని ఆయన చెప్పింది చేసి ఆయన ప్రేమించి ఆయన మనతో కూడా నివాసం చేయనట్లు పరిశుద్ధాత్మ దేవుడు అంటే కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుంటాం. అందరి తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుంటాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవముల మా తండ్రి, మీ వర్తమానం అనేకులకు దీవెనకరంగా నీకు మహిమకరంగా ఉందని నమ్ముతున్నా. ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డను మీరు దర్శించి మాట చొప్పున జీవించి నిన్ను ప్రేమించి నేను నిన్ను పొందుకోవడానికి కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవిస్తూ ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు మరి మ్యారేజ్ డేలు అనేకమైన కార్యక్రమాలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి సజావుగా కార్యక్రమాలు జరిపిస్తూ మహిమ పొందుమని దీవించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.